నమస్తే. నందిగం సురేష్ గతంలో దాదాపుగా 128 రోజుల పైనే జైల్లో ఉండొచ్చాడు. మామూలుగా ఒకసారి జైలుకి వెళ్తే ఎవరికైనా సత్ప్రవర్తన లక్షణాలు అనేవి వస్తూ ఉంటాయి. కానీ మనోడికి అవి అసలు మర్చిపోయాడు. తాజాగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరుడి మీద విచక్షణారహితంగా దాడి చేసి అతన్ని గాయపరచడం జరిగింది. అయితే ఆల్రెడీ కండిషన్ బెయిల్ మీద ఉన్నటువంటి వ్యక్తి, అక్కడ కండిషన్స్ బెయిల్ మీద ఉన్నటువంటి వ్యక్తికి క్లియర్గా చెప్తారు వాళ్ళు. ఏమని చెప్తారంటే, మీరు పలానా రూల్స్ని మీరు తూచా తప్పకుండా పాటించాలి, ఆ రూల్స్ అనుగుణంగానే మీరు ఉండాలని చెప్తారు. కానీ మనోడ రూల్స్ను కూడా అతిక్రమించి ఈరోజు ఉద్దండరాయపాలెం సమీపంలో ఏదో సాయంత్రం టైంలో అతను ఎక్కడో మద్యం సేవించి బైక్ ఆపుకొని అక్కడ ఉంటే ఈ సురేష్ వెహికల్ హుటాహుటిన వెళ్ళిపోయి అతనికి గుద్దడం జరిగింది. సో ఎందుకన్నా అంత స్పీడ్గా వెళ్ళి తగిలారు అని అడిగినందుకు సురేష్ వాళ్ళ అన్న ఇద్దరు కారులోంచి దిగి అతని మీద విచక్షణారహితంగా పిడిగుద్దులు గుద్దుతున్నారు. అంతేకాకుండా ఈ సమయంలో అటుగా అంటే ఆయన కారు వెంబడిస్తున్నటువంటి ఇంకొక ఐదుగురు బైక్ మీద వస్తున్నటువంటి వాళ్ళు కూడా దిగి అతని మీద దాడి చేసి, దాడి చేయడంతో పాటు అతన్ని బంధించి ఇంటికి తీసుకెళ్లారు. అంటే నేను అడుగుతుంది ఏంటంటే, ఇది కేవలం అక్కడ జరిగినటువంటి ఘర్షణ కాదు. అతని మీద ఎప్పటి నుంచో వాళ్ళకి వ్యక్తిగతంగా ఏదో ఇబ్బంది ఉంది, దాన్ని రివెంజ్ తీర్చుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు కావాలని ఉద్దేశపూర్వకంగానే అతని మీద దాడి చేశారు అనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవేళ ప్రశ్నించాడు అంటే, ఎందుకన్నా కారు అంత స్పీడ్గా పోయిందని ప్రశ్నించినందుకు దాడి చేశారంటే అది అప్పటితోటి అయిపోవాలి. కానీ అతన్ని కొట్టడంతో పాటు అతని ఇంటికి తీసుకెళ్లారంటే ఖచ్చితంగా ఇది వాళ్ళు ప్రిపేర్డ్ ప్లాన్గానే అతని మీద అటాక్ చేయడం జరిగింది. సరే, ఇంటికి తీసుకెళ్ళి కట్టేసి అతన్ని అతని మీద ఆమె భార్య అంటే సురేష్ భార్య కూడా చెప్పుతోటి దాడి చేసిందంట. మరి అంటే ఎందుకు దాడి చేశారు అంటే ఖచ్చితంగా ఇది వ్యక్తిగతంగా ఏవో గతంలో ఏవో కక్షలు ఉంటాయి, ఆ కక్షల పూర్వకంగానే అతని మీద దాడి చేయటం జరిగింది. దాడి చేసింది కూడా కాకుండా ఇతన్ని చంపేయాలి, వీడు బతికుంటే మనకి ఎప్పటికైనా ఇబ్బందే అనేటువంటి పదాలని వాడుతూ అతని మీద హత్యా ప్రయత్నం చేయాలనేటువంటి ప్రయత్నం చేయడంతో ఎలాగో తప్పించుకొని అతను హుటాహుటిన సమీప బంధువులకి, ఎందుకంటే ఆల్రెడీ బంధువులందరికీ కూడా సమాచారం తెలిసింది కాబట్టి ఇక వాళ్ళు వచ్చే లోపే అతను కూడా తప్పించుకొని రావడంతో అతన్ని తీసుకెళ్ళిపోయి ఎయిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీయడంతో అతనికి ఛాతి మీద అలాగే ఒంటి మీద గాయాలై ఉన్నాయని చెప్పేసి డాక్టర్లు ప్రాథమిక నివేదికనిచ్చి అతని ద్వారా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకొని ఈ నందిగామ సురేష్ని అరెస్ట్ చేసి తుళ్ళూరు పోలీస్ స్టేషన్ తరలిస్తే అక్కడ ఆయన భార్య మామూలుగా కాదు, ఒక రేంజ్లో ఫైర్ అయిపోయింది. అంటే ఇంట్లో భార్య భర్తలు, భర్త తప్పు చేస్తే అది తప్పు అండి అని చెప్పాల్సినటువంటి భార్య కూడా అతనికి సహకరించింది అని అనేదానికి ఇది నిదర్శనం. సో ఆమె అక్కడికి వచ్చి, నేను ఇంతకు ముందు నెల రోజుల కిందట కంప్లైంట్ ఇస్తే దాని మీద మీరు పీకింది ఏం లేదు, ఇప్పుడు మాత్రం మీరు హుటాహుటిన నా భర్త మీద చర్యలు తీసుకుంటారా, నా భర్తని అప్పుడే అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు, అంతేకాకుండా నా భర్తని నాకు చూపించాలి, అసలు పోలీసులు మీరేంటి పీకేది అది ఇది అని చెప్పేసి అంటే దుర్భాషలాడుతూ పోలీసుల మీద కూడా ఆమె ఒక అహంకారమైనటువంటి ధోరణి ప్రదర్శించడం జరిగింది. అంటే నాకు అర్థం కావట్లా, ఇలా అధికారం లేదు, ప్రభుత్వం లేదు, అయినప్పటికీ కూడా వీళ్ళకి ఇంకా ఈ రకమైనటువంటి ధోరణి, అంటే ఒక నియంత పోకడ ఇంకా పోలేదు అంటే మరి గతంలో వీళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏ స్థాయిలో ఎంత విచ్చలవిడిగా వీళ్ళు చెలరేగిపోయి ఉంటారో మనం అర్థం చేసుకోవాలి. సరే, భర్త మగాడనేవాడు గతంలో 2019కి ముందు అరటి తోటలు తగలబెట్టిన కేసులో వాళ్ళ ఆయన్ని అరెస్ట్ చేశారు. అప్పటికైనా సిగ్గు తెచ్చుకోవాలి కదా. సరే, దాని పుణ్యమా అంటూ ఎంపీని చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని ఇప్పుడు సురేష్ ఏమనుకుంటున్నాడంటే, ఇప్పుడు పోరాడి జైలుకి వెళ్ళి అరెస్ట్ కేసులు పెడితే నెక్స్ట్ ఏదైనా ప్రభుత్వం ఏర్పడి దాంట్లో కేంద్ర మంత్రిని చేస్తాడేమో అని కళ్ళగంటున్నాడు అడుగుంది మనోడు. గత 5 ఏళ్ళు పరిపాలన ఇచ్చినందుకే రాష్ట్ర ప్రజలు నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. ఇంకా మళ్ళీ మీకు అవకాశం ఇచ్చే ఛాన్స్ లేదు. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఆయన సతీమణి గారు, అమ్మా, మగాడు బయట 100 తప్పులు చేసి ఆడదానికి తెలిసినప్పుడు సరిదిద్దాల్సిన బాధ్యత నీ చేతిలో ఉంది. దాన్ని కూడా పక్కన పెట్టి మీ ఆయనకి ఏదో రాయలసీమలో పౌరుషాలు పంచుకున్నట్టు లేకపోతే కొట్లాటలు పంచుకున్నట్టు మీ ఆయన రాజధాని ప్రాంతంలో ఒక రౌడీజాన్ని క్రియేట్ చేస్తుంటే దాన్ని మీరు ప్రోత్సహించడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. దానికి ఫలితమే ఈరోజు మీ ఆయన మళ్ళీ అంటే కండిషన్ బెయిల్ కూడా రద్దు అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కండిషన్ బెయిల్స్లో క్లియర్గా షరతులు మెన్షన్ చేస్తారు. ఎటువంటి గొడవలకు పోవటం కానీ, ఎటువంటి సమాజానికి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పాటు చేయటం అని చేయకుండా ఉండాలి, అంటే సత్ప్రవర్తనతోటి బతకాలి అని చెప్పేసి కండిషన్స్ బెయిల్స్లో పొందుపరుస్తారు. సో ఇప్పుడు ఆయన దాన్ని ఉల్లంఘించాడు కాబట్టి ప్రస్తుతానికి నాకు తెలిసి ఆయన కండిషన్ బెయిల్ కూడా పూర్తిగా రద్దు అయిపోతుంది. సో రద్దు అయిపోయిందంటే ఇక మళ్ళీ ఆయన శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళటానికి సంసిద్ధమై ఉండాలి. సో తాజాగా ఇప్పటికే మరియమ్మ కేసులో హత్యా కేసును ప్రోత్సహించడంతో పాటు తెర వెనకాలను నడిపించడంలో కీలక పాత్ర పోషించిన నందిగాం సురేష్కి కొంత ఊరట లభించింది. కానీ దాన్ని వాడు చేజేతులారా కాజేసుకోవడంతో పాటు ఆయన జైలుకి వెళ్ళడంతో పాటు తన అన్నను కూడా జైలుకి తీసుకెళ్లే పరిస్థితి వచ్చింది. అంతేకాకుండా ముఖ్యంగా రేపు బయటకు వచ్చి మాట్లాడతాడు, నేను దళితుల్ని, దళితుల మీద ఉద్దేశపూర్వకంగానే దాడి చేశారు, దళితులు అంటే చంద్రబాబు నాయుడికి చిన్న చూపు అంటారు. అంటే నువ్వు ఎవరి మీద పడితే వాడి మీద దాడి చేయొచ్చు, ఎవరి మీద పడితే వాడిని కారుతో ఢీ కొట్టొచ్చు, ఎవరినైనా నువ్వు అసభ్యంగా మాట్లాడొచ్చు, ప్రవర్తించవచ్చు. కానీ ఏదైనా ఇది తప్పు అని చెప్పి నీ మీద అరెస్ట్ చేస్తే అప్పుడు నీకు దళితుల హక్కులు, దళితుల యొక్క ఆత్మగౌరవం గురించి మాట్లాడుతావు. మరి ఈరోజు నువ్వు దాడి చేసినటువంటి రాజు అనేటువంటి వ్యక్తి కూడా ఒక దళితుడే కదా. మరి ఆ దళితుడి మీద అంత విచక్షణారహితంగా దాడి చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఆల్రెడీ అతన్ని చంపాలనేటువంటి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఏమొచ్చిందనేది మీరు వివరణ ఇస్తే బాగుంటుంది. గత 5 ఏళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ నందిగం సురేష్ ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో అరాచకాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చాడు. అమరావతి రైతుల ఉద్యమాన్ని అణచడంలో కానీ, ఆ మహిళల మీద దాడి చేయించడంలో కానీ, లేకపోతే తనకు నచ్చని వ్యక్తుల్ని లేకపోతే ఇతర పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని టార్గెట్ చేసి విచక్షణ రహితం దాడి చేయడంలో కీలక పాత్ర పోషించాడు. సో ఇప్పుడు ప్రజల్లో ఈరోజు నందిగం సురేష్ కానీ ఇంకొకరు కానీ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇలాంటి వాళ్ళని మీరు పెంచి పోషిస్తారా? ఇప్పటిదాకా రాజధాని ప్రాంతాల్లో కానీ గుంటూరు కృష్ణాలో ఇటువంటి రాజకీయాలు ఎవరు చేయలే. కాబట్టి హత్యా రాజకీయాల్ని పెంచి పోషించే విధంగా అరాచక శక్తులకు మీరు అవకాశం కల్పిస్తారా ఆలోచన చేసుకోవాలి. ఇక నందిగం సురేష్ ఇక అమ్మాయిలు ట్రాప్ చేయడంలో దాన్ని ఆయన మించిన తిట్టలేరు. అదే స్పెషల్ ఎపిసోడ్ ఇక ఆయన, ఎందుకంటే జిల్లాకు ఒక ఖాతా ఓపెన్ చేశాడు. సరే, అది ఆయన వ్యక్తిగత విషయం. ఎందుకంటే వైసీపీ పార్టీలోనే why comma అంటేనే కామాంధులకు కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చేస్తున్నారు కాబట్టి దాని గురించి నేను మాట్లాడదలుచుకోవాలి. ఎందుకంటే అది ఆ పార్టీ యొక్క వ్యక్తిగత విషయం, దాని గురించి మనం మాట్లాడదలుచుకోవాలి. ఇక తర్వాత పోతే ఆయన సతీమణి గారి గురించి మాట్లాడాలి. ఆమె అంటుంది, నేను 3 నెలల కిందట కేసు కంప్లైంట్ ఇచ్చాను, సీసీ ఫుటేజ్లు ఇచ్చాను, ఏం పీకారు మీరు, పిచ్చి పిచ్చిగా ఉందా, మా ఆయన్ని 24 గంటలు అరెస్ట్ చేస్తారా అంటే, మీ ఆయన్ని అరెస్ట్ చేయడానికి ఒక 3 నెలలు 4 నెలలు తీసుకుంటారా, లేకపోతే ఒక 3 సంవత్సరాలు కోర్టు దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకొని వస్తారా? అసలు మీ ఆయన ఎంపీ ఎట్లా అయ్యాడో తెలుసా? అరటి తోటలు తగలబెడితే రాజధాని ప్రాంతంలో అల్లకొల్లాలు సృష్టించినందుకు జగన్మోహన్ రెడ్డి బ్లాక్మెయిల్ చేసి ఎంపీ టికెట్ తెచ్చుకున్నాడు. ఎందుకంటే నేను లొంగిపోతాను, జైలుకి వెళ్ళానంటే ఆ అరటి తోటల తగాదా ఎవరు చేశారు, ఎవరు నడిపించారు, స్టోరీ నేను చెప్తానని భయపడితే చేశాడు. అదే భయపెట్టాలని చూస్తే పద్దాకలు భయపడే వాళ్ళు ఎవరు లేరు. ఇంకో విషయం ఏంటంటే, నాకు తెలిసినంత వరకు ఈ నందిగం సురేష్ రాజకీయ జీవితం నాశనం అవడంలో కీలక పాత్ర ఆయన సతీమణిది. ఆ మాట్లాడుతుంది, గేట్లేసి మాట్లాడుతున్నారు, పిచ్చి పిచ్చిగా ఉంది. లేదు, మీ ఆయనకి నీకు పెద్ద గజమాలలు వేసి సన్మాన సత్కారాలు చేస్తారమ్మా. ఎందుకంటే మీ అంత పోటుగాలు లేరు కదా. తెల్లారితే ఎవరో ఒకరి మీద దాడులు చేయటం, రాజధాని ప్రాంతంలో అల్లర్లు సృష్టించడం, ఇదే లక్ష్యంగా ఉంది. కాబట్టి ఇప్పుడు ఈయన అంటాడు, రేపు పొద్దున్నే మీడియా ముందుకు వచ్చి దళితుల మీద దాడి చేస్తారంటాడు చంద్రబాబు నాయుడు దళితులంటే ప్రేమ లేదు, అందుకే nandigam suresh కూడా గ్లామరస్ బాయ్, ఆయన చూస్తే చంద్రబాబుకు ఉండదు అందుకని అరెస్ట్ చేశాడని అంటాడేమో రేపు జగన్మోహన్ రెడ్డి. కానీ జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సిందంటే నందిగం సురేష్ దాడి చేసిన వ్యక్తి కూడా దళితుడే. మరి ఆ దళితుడు ఆయన దళితుడు కాదా? అంటే కేవలం ఈ వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళే దళితులు, వాళ్ళకు మాత్రమే దళిత కార్డు ఉపయోగిస్తావా? కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఈ నందిగం సురేష్ లాంటి వాళ్ళని, లేకపోతే ఇంకొక ఆయన నందిగామల మొండితోక అని కుటుంబం, అబ్బో ఈ రెండు మామూలుగా లేదు. జగన్ ప్రభుత్వంలో జగన్ అధికారాన్ని చూసి విచ్చలవిడిగా రెచ్చిపోయారు వీళ్ళు.